SBN channel తెలుగుకి స్వాగతం. నాయి బ్రాహ్మణ నూతన కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలిపిన ఎడ్ల అశోక్. నూతనంగా ఎన్నికైన కరీంనగర్ పట్టణంలోని కిసాన్ నగర్ నాయి బ్రాహ్మణ సంక్షేమ సమితి కార్యవర్గానికి మంగళవారం ఎడ్ల అశోక్ శుభాకాంక్షలు తెలిపారు. అధ్యక్షులు ఆదిమూలం సంపత్ నాయి, గౌరవ అధ్యక్షులు తమ్మునూరి రాజు నాయకులకి శాల్వాలు కప్పి సన్మానించారు. జిల్లా నాయకులు నాగవెల్లి రాజేష్, వీరేందర్, ఎల్లేశ్వర్, కళ్యాణం సత్యం తదితరులు బృందం ఎడ్ల అశోక్ ని తన ప్రజాభవన్లో కలుసుకొని నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఎడ్ల అశోక్ మాట్లాడుతూ కిసాన్ నగర్ నాయి బ్రాహ్మణులకి అండగా ఉంటానని తెలిపారు. నాయి బ్రాహ్మణ వృత్తిలో వేరే కులస్తులు ప్రవేశించి సెలూన్స్, బ్యూటీ పార్లర్లు పెట్టి మంగళవారి పొట్ట కొడుతున్నారని ఎడ్ల అశోక్ ఆందోళన వ్యక్తం చేశారు. వృత్తి కాపాడుకోవడంలో నాయి బ్రాహ్మణ కులస్తులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. మరింత సమాచారం కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
బ్రాహ్మణుల ఐక్యత, నాయి బ్రాహ్మణుల ఐక్యత, కిసాన్ నగర్ నాయి బ్రాహ్మణుల ఐక్యత. నాయి బ్రాహ్మణ సంఘ కిసాన్ నగర్ అధ్యక్షుడు ఎన్నికైన ఆదిమూలం సంపత్ గారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు. నాయి బ్రాహ్మణుల ఐక్యత, కిసాన్ నగర్ నాయి బ్రాహ్మణుల ఐక్యత, కిసాన్ నగర్ నాయి బ్రాహ్మణుల ఐక్యత.